4 రోజుల క్రితం ఒక మీటింగ్లో గుష్మిందర్ దిలాన్ సారు ఒక అతను క్వశ్చన్ అడిగిన దానికి సార్ కొన్ని ఆన్సర్ చెప్పారు. సార్ ఇందులో చెప్పారు, నేను దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాను. కొన్ని ఇన్ఫర్మేషన్స్ మీకు ఇవ్వాలని ఆడియో చేస్తున్నాను. క్వశ్చన్ ఏమి అడిగారంటే వాళ్ళు జీరో ఫౌండర్ ఇన్కమ్ అనేది ఎంత ఉంటుంది సార్ అని అక్కడ క్వశ్చన్ వేశారు. సార్ దానికి పెద్దగా నవ్వి, మీరు ఒక విషయం మర్చిపోతున్నారు, మీరు onpassive founder members, okay, మీరు ఒక పెద్ద గ్లోబల్ కంపెనీలో ఫౌండర్స్, మనం అందరం ఫౌండర్స్, ఆ విషయం మీరు మర్చిపోతున్నారు అని చెప్పారు సారు. ప్లస్ మనకి ఈ మనం ఉన్న ఈ ఫౌండర్స్ అందరూ, ఈ 14 లక్షల మంది ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళ డౌన్లోనే మొత్తం ప్రపంచం, ఓకే, అంటే టోటల్ ఇంటర్నెట్ యూజర్స్ అందరూ కూడా ఈ 14,27,000 మంది డౌన్లోనే రావటానికి వస్తున్నారు. యాస్ సార్ తీసుకొస్తున్నారు వీళ్ళందరినీ. అంటే ఇంటర్నెట్ యూజ్ చేసే ఎవరైతే ప్రపంచం మొత్తంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫౌండర్స్ లింక్ ద్వారానే రావాలి. ఓకే, నెక్స్ట్ కంపెనీ ద్వారా వచ్చిన onpassive.com ద్వారా లాగిన్ అయ్యి వచ్చి యాక్టివ్ చేసుకున్నా కానీ కంపెనీ కూడా మన ఫౌండర్లకి ఇస్తుంది ఆ టీము. కాబట్టి ఎవరు రావాలన్నా ఇక్కడ ఫౌండర్స్ లింక్ ద్వారానే రావాలి, కంపెనీ లింక్ ద్వారానే రావాలి. ఓకే, ఎవరు వచ్చినా కానీ ఫౌండర్స్ దానిలో వస్తారు. ఓకే, ప్లస్ సార్ ఏం చెప్పారంటే అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ, మనం ఉన్న ఈ 14 కోట్ల 14 లక్షల మంది కూడా ఫౌండర్స్ అందరు కూడా హ్యుమానిటీతో ఉంటారు అందరూ, ఎందుకంటే అంత ఇన్కమ్ వస్తుందని సార్ చెప్పారు. ఓకే, ప్లస్ ఇక్కడ ఆన్ పాసివ్లో ఫౌండర్స్ అందరికీ ట్రాఫిక్ వస్తుంది, కంపెనీ ట్రాఫిక్ ఇస్తుంది. ఓకే, ఇక్కడ జీరో ఫౌండర్కి ఇస్తుంది, టీం ఉన్న వాళ్ళకు కూడా ఇస్తుంది, అందరికీ ట్రాఫిక్ ఇస్తుంది. ఇంకా ఈరోజు మనం ఎవరైతే సింగిల్గా ఉన్నారనుకుంటున్నారంటే మాకు ఎవరు టీం లేదు, మేము ఒక్కళ్ళమే ఉన్నాం అనుకుంటున్నారో వాళ్ళకి కంపెనీ పనిచేస్తుంది. ఇక్కడ మీరు చేసినా చేయకున్నా, మీరు టీము తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఇక్కడ కంపెనీ పనిచేస్తుంది. టోటల్ ఆన్పాసివ్ సిస్టమే మీకోసం పనిచేస్తుంది. ఓకే, సిస్టమే మీకోసం పనిచేస్తుంది, కంపెనీ కస్టమర్లను తీసుకొస్తుంది. ఓకే, కంపెనీ ఇస్తుంది మనకి. మీరు చేసుకుంటారా చేసుకోరా అనేది మీ ఇష్టం. ఓకే, ఇక్కడ చేసినా చేయకున్నా ఇన్కమ్ అనేది మనకు వస్తుంది. అందుకని కంపెనీ కూడా మనకి ఏం చెప్పింది, ఇనిట్ టు వినిట్ అని చెప్పింది. మీరు <clears throat> ఇన్కాండి మేము గెలిపిస్తాం అన్నది ఇక్కడ ఇనిట్ టు విన్ అని చెప్పింది. ఇట్లా ఇనిట్ టు వినిట్ అని చెప్పిన కంపెనీ ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ లేదు ఫౌండర్స్. మేము కూడా 20 years నుంచి కూడా మార్కెట్లో ఉన్నాము, చాలా కంపెనీలు చేశాము. కానీ ఇలా ఎన్నైతే విన్ చేస్తా ఉన్న కంపెనీ కూడా ఎక్కడ లేదు. ఎందుకంటే ఏ కంపెనీలో మనం జాయిన్ అయినా అది మల్టీ లెవెల్ MLM company అయినా కానీ, ప్రొడక్ట్ బేస్ కంపెనీ అయినా కానీ, ఏ కంపెనీలో మనం జాయిన్ అయినా మనం అక్కడ యాక్టివ్గా పనిచేయాలి. ఈ యాక్టివ్గా పనిచేస్తేనే మనకి ఏ కంపెనీ అయినా ఇన్కమ్ ఇస్తుంది. మనం జస్ట్ కంపెనీలో జాయిన్ అయ్యి ఖాళీగా కూర్చుంటే ఏ కంపెనీ కూడా మనకు రూపాయి కూడా ఇవ్వదు. చూడండి, మార్కెట్లో ఎన్నో కంపెనీలు ఉన్నాయి, ఎన్నో నెట్వర్క్లు ఉన్నాయి, ఎన్నో ప్రోడక్ట్ బేస్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీరు కూడా చాలా చేసి ఉంటారు, మీకు కూడా దాని గురించి తెలిసే ఉంటుంది. మనం ఏమి చేయకుండా డబ్బులు ఇచ్చే కంపెనీ ఇంతవరకు రాలేదు. అది ఓన్లీ వన్ onpassive company మనకు ఇనిట్ టు వినిట్ అని చెప్పింది, ఒక ఫౌండర్ అవకాశం మనకి ఇచ్చింది. ఈరోజు మనం వాడుతున్న ఏ కంపెనీ కూడా మనకు అవకాశం ఇవ్వలేదు. మనం పొద్దున్నే లేసి చూసే వాట్సాప్ కానీ, యూట్యూబ్ కానీ, గూగుల్ కానీ, ఓకే, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ, ఎనీ యాప్, మన ఆండ్రాయిడ్ మొబైల్లో ఉన్న ఏ యాప్ కూడా మనకు ఈ ఫౌండర్ అవకాశం ఇవ్వలేదు. ఎవరు కూడా మనకు డబ్బులు ఇవ్వట్లేదు. ఓకే ఫౌండర్స్, ఇక్కడ మనకు కంపెనీ ఇచ్చే ట్రాఫిక్ ద్వారా మనకు బోనస్లు అనేవి ఇస్తుంది. కంపెనీ బోనస్లు కానీ, ఎంగేజ్మెంట్ బోనస్ కానీ అవన్నీ కంపెనీ రివీల్ చేస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్పారంటే గుష్మిందర్ దిలాన్ సారు, మేము సింగిల్గా ఉన్నామని ఎవరు భయపడకండి. ఓకే, మీరు ఎవరు కూడా సింగిల్గా ఉన్నాము, మేము సింగిల్గా ఉన్నామని భయపడకండి. ఎంత ఇన్కమ్ వస్తుందని ఆలోచించకండి. ఇక్కడ ఇంకో విషయం చెప్పారు సారు, ఇక్కడ ఇన్కమ్ని కౌంట్ చేయలేదని చెప్పారు సారు. అది గుష్మిందర్ దిలాన్ కానీ ఎవరు కానీ ఇన్కమ్ని కౌంట్ చేయలేరని చెప్పాడు. అంటే అంత ఇన్కమ్ వస్తుందని సార్ ఉద్దేశము. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే, ఇది మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీ కాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, ఇది MLM company కాదు, మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీ కాదు, చైన్ సిస్టమ్ కాదు, రైట్ టు లెఫ్ట్ కాదు, మ్యాచింగ్ కాదు, బైనరీ కాదు. ఓకే, ఇది ఒక ప్యూర్ IT company. Okay, ఇక్కడ ఏంటంటే MLM కంపెనీలో, మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీలో మనం జాయిన్ అయిన తర్వాత కస్టమర్లను తెస్తేనే అక్కడ మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. ఓకే, కస్టమర్లను తీసుకొస్తే మనకి ఇన్కమ్ వస్తుంది. కానీ ఇక్కడ onpassive కంపెనీలో అలా కాదు. ఓకే, కస్టమర్లను తేవాల్సిన పని లేదు ఇక్కడ. ఓకే, కాబట్టి ఇక్కడ కంపెనీ మనకు రెవెన్యూ డెవలప్ చేస్తుంది, కంపెనీ మనకు ఆదాయాన్ని సమకూరుస్తుంది. కాబట్టి ఇక్కడ ఇనిట్ వినిట్ అన్నది కూడా ఆ ఉద్దేశంతో కంపెనీ, మీరు రండి మేము గెలిపిస్తాం అన్నది కంపెనీ. కాబట్టి దానికి కంపెనీ ఏం చేసిందంటే, కంపెనీ పెద్ద పెద్ద ఈవెంట్లను పెట్టి, మీరు చూసే ఉంటారు చాలా ఈవెంట్లు జరిగాయి మనకి. దుబాయ్లో జరిగిన కార్ మజిలీస్ కానీ, next onpassive metro station Dubai కానీ, వరల్డ్ మొన్న రీసెంట్గా జరిగిన police summit, world police summit కానీ, వరల్డ్ కప్ దాంట్లో మనకు FIFA world కప్లో మనం స్పాన్సర్ చేసాం అది కానీ, బుర్జ్ ఖలీఫా యాడ్స్ కానీ, ఇవన్నీ కూడా కంపెనీ ఎందుకు చేసిందంటే కంపెనీని ప్రమోట్ చేసుకుంటూ కంపెనీ మన ప్రొడక్ట్ను ఆల్రెడీ చాలా చాలా కంపెనీలకు బై చేసింది. ఓకే, కాబట్టి ఇక్కడ కంపెనీ గ్రౌండ్ వర్క్లో కంపెనీ చాలా వర్క్ చేస్తుంది.
ఇక్కడ అందుకనే కంపెనీ ఇంత పెద్దగా లోపల చాలా వర్క్ చేసుకుంటూ ఉంది కాబట్టి ఇక్కడ కంపెనీ మీకు అంత ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ ఇన్కమ్ని ఎవరు కౌంట్ చేయలేరని యాస మన కుష్మిందర్ గారు చెప్పారు. కాబట్టి మన ప్రొడక్ట్స్ యూనిక్ ప్రొడక్ట్స్. ఎందుకంటే ఇక్కడ మన కంపెనీ ప్రొడక్ట్స్ తయారు చేయమని వేరే కంపెనీకి ఇక్కడ ఇవ్వలేదు. కూడా గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, మన కంపెనీ ప్రొడక్ట్స్ తయారు చేయమని వేరే కంపెనీలకు, వేరే సాఫ్ట్వేర్ కంపెనీలకు ఇవ్వలేదు. మన కంపెనీనే ఓన్గా ఆఫీసులు పెట్టుకొని సాఫ్ట్వేర్లను సెలెక్ట్ చేసుకొని ఒక 5-6 కార్పొరేట్ ఆఫీసులు పెట్టుకొని ప్రోడక్ట్ను తయారు చేస్తూ ఎస్ఆర్ వారి ఆధ్వర్యంలో తయారు చేస్తూ మనకు నాణ్యమైన ప్రోడక్ట్, అంటే ఈరోజు మార్కెట్లో ఉన్న దానికంటే బెటర్ ప్రోడక్ట్, మనం ఈరోజు చూస్తున్న జూమ్ కంటే ఓకనెక్ట్ అనేది బెటర్ ప్రోడక్ట్ అనేది మార్కెట్లోకి వస్తుంది. మొన్న యాసార్ కూడా చెప్పారు, డైలీ 2000 ఓకనెక్ట్ మీటింగ్లు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఓకే, 2000 ఓకనెక్ట్ మీటింగ్లు మనకు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి కాబట్టి మనకు ఇంకా చాలా ప్రొడక్ట్స్ వచ్చే ఉన్నాయి. కాబట్టి మనకి ఇన్కమ్ కూడా అంతే ఉంటుంది. మనకి ప్రొడక్ట్స్ అనేవి పెరిగే కొద్దీ మనకి ఇన్కమ్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ టెన్షన్ పడకండి. కాబట్టి జీరో టీంకు కూడా ఇక్కడ ఇన్కమ్ అనేది వస్తుంది. ఓకే, జీరో టీంకి వస్తుంది. ఎవరైతే కంపెనీ మీద, కంపెనీని నమ్మి కంపెనీ ఫ్యూచర్లో బాగుంటుంది, ఇది IT company అని దాన్ని గ్రహించి కొంతమంది కొద్దిగా టీములు చేసుకున్నారు, వాళ్ళకి ఇంకా బెటర్ ఇన్కమ్ ఉంటుంది. అంటే జీరో వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళకి బెటర్ ఇన్కమ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు. ఓకే, ఈరోజు లీడర్లు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు, కష్టపడ్డారు, సబ్జెక్ట్ చెప్పారు, వాళ్ళ టీములు మోటివేట్ చేసుకుంటూ ఈరోజు వరకు తీసుకొచ్చారు. ఓకే, ఇంకో విషయం ఏం చెప్పారంటే గుష్మిందర్ ధిల్లాను, ప్రపంచంలో ఆదాయము ఇస్తా అన్న కంపెనీ onpassive ఒకటే ఫౌండర్స్, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రపంచంలో చాలా IT కంపెనీలు ఉన్నాయి, చాలా కంపెనీలు మనం చూస్తున్నాం. ఏ కంపెనీ కూడా ప్రజలకు డబ్బులు ఇస్తాన్న కంపెనీ ఇంతవరకు రాలేదు, ఇంకా వస్తుందో రాదో కూడా తెలియదు. కాబట్టి అది ఓన్లీ వన్ onpassive company మీరు చూస్తున్నారు. ఓకే, ఏ కంపెనీ కూడా ప్రపంచంలో ప్రజలకు డబ్బులు ఇచ్చిన కంపెనీ లేదు. ఎందుకంటే మనం వాళ్ళ ప్రొడక్ట్స్ వాడుతున్నాం. ఈరోజు మనం జియో సిమ్ వాడుతున్నాము, జియో రీఛార్జ్ చేసుకుంటున్నాము, ఈరోజు వాట్సాప్ చూస్తున్నాము, ఫేస్బుక్ చూస్తున్నాము, యూట్యూబ్ చూస్తున్నాము. మనము మినిమం ఒక 10 గంటలు ఇంటర్నెట్లో గడుపుతున్నాము. మన ఆండ్రాయిడ్ మొబైల్లో ఎవరు చూసినా ఫోన్లలోనే గడుపుతున్నారు. కానీ ఏ యాప్లో మనం ఎంత టైం స్పెండ్ చేసినా కానీ ఎవరు కూడా మనకు రూపాయి ఇవ్వట్లేరు ఫౌండర్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఈరోజు onpassive అనే కంపెనీ మనకి ఇన్కమ్ ఇస్తూ ఉంటుంది. ఓకే, మీరు మా వాట్సాప్ వాడండి మీకు డబ్బులు ఇస్తా అని వాట్సాప్ కంపెనీ చెప్పలేదు. మెయిల్ వాడితే జీమెయిల్ వాడితే జీమెయిల్ వాడిన కస్టమర్లకి డబ్బులు ఇస్తా అని ఏ కంపెనీ చెప్పలేదు. ఓకే, కాబట్టి రీసెంట్గా ఇంకో విషయం సార్ ఏం చెప్పారంటే, రీసెంట్గా పొలిటికల్ ఇష్యూ కూడా మాట్లాడాను. ఎలక్ట్రల్ బాండ్లని పార్టీలు అమ్మటం ద్వారా ఆ పార్టీలకు కొన్ని వేల కోట్లు వచ్చాయి. కొన్ని వేల కోట్లు రాజకీయ నాయకులకు కార్పొరేట్ కంపెనీలు డొనేషన్ ఇచ్చేసాయి. ఓకే, ఇది అప్పు ఇవ్వటం కాదు. కొన్ని వేల కోట్లు అనేది రాజకీయ పార్టీలకు వాళ్ళకి ఆ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు ఫ్రీగా ఇచ్చాయి. కానీ ప్రజలకు ఏ కంపెనీ కూడా ఇక్కడ రూపాయి కూడా ఇవ్వలేదు ఫౌండర్స్, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ కంపెనీలు అన్నీ కూడా మన దేశ కంపెనీలే, విదేశాల కంపెనీలు కాదు, మన దేశంలో ఉన్న కంపెనీలే. రిలయన్స్ కానీ ఎన్నో పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన దేశ కంపెనీలే. కానీ మనకి ఇక్కడ ఇండియాలో ఉన్న ప్రజలకు, పేదవాళ్ళకి కానీ చనిపోయిన వాళ్ళకి కానీ ఏ కంపెనీ కూడా ఈ రోజు వరకు కూడా రూపాయి ఇవ్వలేదు.